ఏదో వస్తే అప్పుడు భయపడతానండి, ఏదో జరిగితే అప్పుడు భయపడతానండి, రేపు ఏదైనా వస్తే అప్పుడు చూసుకుంటానండి అనుకోకుండా ఈరోజే ఈరోజే ఎక్కడి నుంచి పడిపోయామో, ఎక్కడి నుంచి దిగజారిపోయామో. ఎంత భయంకరంగా దేవుని మాటలు ఉన్నాయి. మొదటి స్థితి, మొదటి ప్రేమ, మొదటి భక్తి. నీకు ఉన్న నా పట్ల ఉన్న మొదటి ప్రేమ నీకు లేదా? ఫస్ట్ లవ్ లేదు, ఫస్ట్ లవ్ లేదు. మనిషి పట్ల ఎలా కనుమరుగైపోతుందో మొదటి మొదటి ప్రేమ దేవుని పట్ల కూడా అలాగే కనుమరుగైపోతుంది. కనుమరుగైంది కన్నీటితో ప్రతి ఒక్కరం కూడా మోకాళ్ళ మీదకి వెళ్ళి, మోకాళ్ళ మీద ప్రభా ఆ మొదటి ప్రేమలో నేను నిల్చోవాలి తండ్రి. అడగండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను దిగజారిపోయాను ప్రభా, దిగజారిపోయాను. దేన్నో ఆశించి నీ సన్నిధికి వచ్చాను. ఏదో ఆశపడొస్తే అసలు నీకు దేవుడే అవసరం లేదు. ఒక వ్యాపారం కోసమో, ఒక పెళ్లి కోసమో, ఒక బిడ్డ కోసమో, ఒక ఉద్యోగం కోసమో నువ్వు దేవుడిని నమ్ముకుంటే అసలు నువ్వు నమ్ముకోవసరం లేదు. నువ్వు హ్యాపీగా లోకంలో బ్రతకచ్చు. కానీ దేవుణ్ణి దేవుడిగా ప్రేమించి, దేవుణ్ణి దేవుడిగా ప్రేమించి ఆయన నిత్యత్వంలో ఉండడం కోసమే మనం రక్షణ పొందాలి.